శ్రీమాత్రే నమ. జయ గురు దత్తాత్రేయ నమ. ఈ వీడియోలో మనం వృషభ రాశి వారికి మే 1వ తారీఖు నుంచి 15వ తారీఖు మధ్యలో జరగబోయే పక్ష ఫలితాలు పరిశీలించే ప్రయత్నం చేద్దాం. ముఖ్యంగా వృషభ రాశి వారిదే అదృష్టం అంటే ఇంకా 15 రోజుల పాటు మాత్రమే ఈ రాశిలో గురుగ్రహ సంచారం నడుస్తూ ఉంటుంది. సో ఎందుకు గురువుకి అంత ప్రాముఖ్యత అంటే, ఏదైనా గురువు ఏ రాశిలో ఉంటే ఆ రాశి యొక్క ఫలితాల్ని ఎక్కువగా ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతూ ఉంటుంది. ఒక దైవబలం కావాలన్నా, ఒక అదృష్టం రావాలన్నా గురువు అనుగ్రహం తప్పనిసరిగా ఉండాలి. గురువు అనుగ్రహం లేకుండా ఎన్ని గ్రహాలు 11లోకి వచ్చినా, ఎన్ని గ్రహాలు ధనస్థానంలోకి వచ్చినా ఏమాత్రం ఉపయోగం ఉండదు. ఇప్పుడు ఈ రాశి వారికి గురువు రాశి అందే ఉన్నాడు కాబట్టి మరి 11వ స్థానంలో ఉన్నటువంటి గ్రహాలు ఇచ్చే లాభాన్ని ఖచ్చితంగా జాతకుడు అనుభవించగలుగుతాడు. అంటే మళ్ళీ ఏం చేస్తాడు ఈ గురువు? ఏదైతే మంచి ఫలితం ఉందో దాన్ని మాత్రమే స్వీకరించి చెడు ఫలితం లాంటిది ఉన్నప్పుడు దాన్ని రిజెక్ట్ చేయడం కానీ దాన్ని ఫిల్టర్ చేసి కేవలం మంచి ఫలితాన్ని మాత్రమే అందించడానికి గురువు రాశి అందుంటూ ఒక ఆత్మ రక్షణలాగా, ఈ ఐరన్ కవచంలాగా వృషభ రాశి వారికి గురువు కాపాడుతుంటాడు. అంటే ఇప్పుడు మనకు 11వ స్థానంలో రాహు ఉన్నాడు. రాహు ఏం చేస్తాడు? చెడ్డ ఫలితాలు ఇవ్వడానికి ప్రయత్నం చేస్తూ ఉంటాడు. ఏదో ఒక చెడు వ్యసనాలు కలిగినటువంటి, దుర్గుణాలు కలిగినటువంటి ఒక స్త్రీ కానీ వ్యక్తి కానీ మీకు మిమ్మల్ని మోసం చేయాలని పరిచయం చేస్తూ మీకు ఏదో ఒక ప్రలోభాన్ని, ఒక ఆశను చూపిస్తూ ఉంటాడు. దాన్ని గురువు గమనించి అది మీరు ఆ ఆలోచన స్వీకరించకుండా వాళ్ళని దూరం పెట్టే విధంగా మీకు గురువు కాపాడడం జరుగుతూ ఉంటుంది. సో ఇది గురువు ఇచ్చే మనకి లాభం. మరి ప్రస్తుతం ఈ రాశి వారికి ఇంకా 15 రోజుల పాటు గురువు ఉండడం జరుగుతుంది కాబట్టి ఈ సమయంలో మీరు ఏదైనా మంచి కార్యక్రమాలు చేపట్టండి అంటే మనం నిర్ణయం తీసుకోవాల్సిన ఏదైనా ఉంటే ఈ 15 రోజుల్లో నిర్ణయం తీసుకుంటే అవి మనకి జీవితాంతం వాటి మంచి ఫలితం మనకు అంతా ఉంటుంది. ముఖ్యంగా ఈ సమయంలో మీ యొక్క సంతానానికి ఒక మంచి స్కూల్లో చేర్పించడం కానీ, మీరు విద్యార్థి అయితే ఒక మంచి కాలేజీలో చేరడం వల్ల మీకు కంపల్సరిగా దీని ఫలితం బాగుంటుంది. అంటే ఒక ముహూర్త బలం లాగా మాట. ఈ సమయంలో మీరు ఏ ఫలితం చేసినా గురువు మిమ్మల్ని మొత్తం లైఫ్ లాంగ్ కాపాడుతూ ఉంటాడు. అలాగే పెళ్లి నిర్ణయం తీసుకోవాలన్నా, ఒక గృహ నిర్మాణం చేసుకోవాలన్నా కంపల్సరిగా ఈ 15 రోజుల్లోనే నిర్ణయం తీసుకోండి. ఇప్పుడు లాభస్థానంలో శుక్రుడు, రాశ్యాధిపతిగా షష్టాధిపతిగా ఉన్నటువంటి శుక్రుడు లాభస్థానంలో ఉచ్చులో ఉన్నాడు. అంటే శుక్రుడు ఎప్పుడు కూడా సహాయం చేసినప్పుడు స్త్రీల ద్వారా సహాయం చేస్తూ ఉంటాడు అనమాట. అంటే స్త్రీలు అనుకుంటాం, మళ్ళీ ఊళ్ళో స్త్రీలు మనకెందుకు చేస్తారు? కేవలం మీ భార్య, మీ మదరు, మీ చెల్లెలు, లేదంటే కూతురో కోడలో వాళ్ళు మంచి పొజిషన్లో ఎవరైతే ఉన్నారో వారు మీకు మీ యొక్క అవసరాలకు, ఆర్థిక అవసరాలకు కంపల్సరీగా హెల్ప్ చేయడం జరుగుతూ ఉంటుంది.
వాటి సహకారంతో మీరు ఏమైనా ఈ ప్రస్తుతం ఈ విద్యా సంబంధించిన విషయాల్లో ఏమైనా దైవ సంబంధించిన కార్యక్రమాలు చేపట్టే అవకాశం ఉంటుంది. మరి ముఖ్యంగా రుణ ప్రయత్నాలు ఫలిస్తాయి. పెద్ద మొత్తంలో మీకు ఏదైనా రుణం కావాల్సి ఉంటే ఈ సమయంలో శుక్రుడు లాభస్థానంలో ఉండగా ప్రయత్నం చేసుకుంటే కంపల్సరీగా రాణిస్తుంది. ఇంకా విద్యా సంబంధించిన విషయాలు, బుధుడు శుక్రుడు కలిస్తే అది ఉన్నత విద్యా యోగం అవుతుందన్నమాట. అప్పుడు డబల్ డిగ్రీ లాంటిది. పంచమాధిపతిగా ఉన్నటువంటి బుధుడు శుక్రుడితో కలిసి ఏకాదశ స్థానంలో ఉండడం వల్ల మీకు ఉన్నత విద్యా ప్రయత్నాలు, అది మెడికల్లో ఉన్న ఉన్నత విద్య చేయొచ్చు, ఏదన్నా ఉన్నత విద్యా ప్రయత్నాలు 100% ఫలిస్తాయి. ఇక రాహు అక్కడ ఉండడం వల్ల మెడికల్ విద్యకి ఎక్కువ కారణమవుతుంటాడు రాహు. అలాగే సాఫ్ట్వేర్ రంగానికి, సినిమా పరిశ్రమ కూడా కారణమవుతుంటాడు. మరి ఇప్పుడు మీరు వృషభ రాశి సాధారణంగా శుక్రుడి యొక్క రాశి అవ్వటం వల్ల కొంతవరకు వీళ్ళకి ఏంటంటే ఇటువంటి ఇండస్ట్రీలో, సినిమా ఇండస్ట్రీ కానీ టీవీ, యూట్యూబ్ ఇండస్ట్రీలో ప్రవేశించడానికి తగిన సమయంగా ఇది భావించవచ్చు. మీరు ఒక యాక్టర్ అయినా ఒక నిర్మాత అయినా ఈ సమయంలో మీరు చలనచిత్ర రంగ ప్రవేశం చేయొచ్చు. అక్కడ ఉన్నటువంటి పెద్దవారు మిమ్మల్ని కంపల్సరీగా సహకరించే అవకాశం ఉంది. అలాగే విదేశంలో ఉన్నటువంటి మిత్రుల సహకారం కూడా లభిస్తుంది. ఇక శని లాభస్థానంలో ఉండడం సరే సరే, ఏదైనా ఒక వృత్తిలో మనకి ఫలితం దక్కాలంటే శని యొక్క అనుగ్రహం ఉండవలసిందే. అటువంటి శని భగవానుడు ఏకాదశ స్థానంలో ఉంటూ మరి శుక్ర బుధ రాహుగ్రహాలతో కలిసి ఉండడం, పెద్ద పెద్ద ఇండస్ట్రీస్ అంటే ఒక రైల్వే డిపార్ట్మెంట్ అనుకోండి, రైల్వేస్, అటువంటి దాంట్లో మీరు ప్రవేశం రావచ్చు. అందులో మీరు ఏమైనా ఉద్యోగం ప్రయత్నం చేస్తే రావచ్చు. అలాగే ఎయిర్లైన్స్, అలాగే అందులో ప్రవేశం లభించవచ్చు. సినిమా పరిశ్రమ అంటే పెద్ద పరిశ్రమలో మీకు ప్రవేశం ఈజీగా జరుగుతుంది. ఇక సాఫ్ట్వేర్ రంగం అంటే నో డౌట్. అలాగే బ్యాంకింగ్ రంగం, ఈ రంగాల్లో మీరు ప్రవేశం పొందాలన్నా ఒక ఇంటర్వ్యూకి వెళ్ళాలన్నా కంపల్సరీగా మీకు ఇది చాలా చక్కని అవకాశం. అంటే మీ జీవితం స్థిరపడే టైం ఇది. మీరు ఏ చిన్న ప్రయత్నం చేసినా మీరు కోరుకున్న రంగంలో స్థిరపడడానికి ప్రస్తుతం ఉన్నటువంటి గ్రహస్థితి చాలా అనుకూలంగా ఉంది. దానికి మూడో స్థానంలో కుజుడు కూడా మీకు ఆత్మధైర్యాన్ని, మీలో కాన్ఫిడెన్స్ని పెంచే ప్రయత్నం కూడా చేయడం జరుగుతుంది. కాబట్టి ఇటువంటి అవకాశాన్ని వదులుకోకుండా ఖచ్చితంగా ప్రయత్నం చేయండి. సక్సెస్ మాత్రం షూర్గా వచ్చే అవకాశం ఉంది. సాధారణంగా మనం ఇప్పుడు రాసులు, గ్రహాలు, నక్షత్రాల ఆధారంగా ఈ గోచార ఫలితాలు మాత్రమే చెప్పడం జరుగుతుంది 12 రాసుల వారికి కూడా. అంటే ఒకే రాశిలో కొన్ని కోట్ల మంది ఉండడం జరుగుతూ ఉంటుంది. అందరికీ ఒకేలాగన్నది ఎప్పుడూ కూడా ఉండదు. మనం ఇప్పుడు చెప్పిన ఫలితాలు కొన్ని పాజిటివ్ ఉండొచ్చు, కొన్ని నెగిటివ్ ఉండొచ్చు. అయితే ఏంటంటే మీ యొక్క జన్మ జాతకంలో ఆ జన్మ పత్రికలో మీకు ఏదైతే రాసి పెట్టి ఉందో అది మాత్రమే గోచారరీత్యా ఆ ఫలితాన్ని మీరు అనుభవించేలాగా ఈ గ్రహాలు చేయడం జరుగుతూ ఉంటుంది. జాతకంలో లేనిది మనం ఎంత ప్రయత్నం చేసినా గురువు ఎక్కడికి వచ్చినా కూడా జాతకంలో ఉంటేనే ఆ ఫలితం జరుగుతుంది.
ముఖ్యంగా సంతానం, వివాహం ఈ రెండు కూడా పూర్వజన్మ సుకృతం బట్టి, పూర్వజన్మ ఫలితం బట్టి ఆధారపడి ఉంటుంది. అందువలన గురువు 5లోకి వచ్చాడంటే సంతానం కలుగుతుంది, మీరు చెప్పారు కలగలేదు. సప్తమంలో గురువు వచ్చాడు, వివాహం వద్దన్నారు అవ్వలేదు అంటే కుదరదు. ఎందుకంటే మీ జన్మపత్రికలో మీరు పుట్టినప్పుడు ఆ బ్రహ్మదేవుడు మీ జీవితంలో వివాహం రాసిపెట్టి ఉంటే వివాహం జరుగుతుంది, సంతానం రాసిపెట్టి ఉంటే సంతానం జరుగుతుంది. ఈ రెండు లేకుండా జరగలేదంటే కాదు. అందుకని మీరు మీ యొక్క జాతకాన్ని ఇంకా క్షుణ్ణంగా డీటెయిల్గా తెలుసుకోవాలంటే మీరు మీ యొక్క డేట్ ఆఫ్ బర్త్ టైం ఉంటే మీకు తెలిసినటువంటి జ్యోతిష్కుడు, అంటే ముఖ్యంగా ఎప్పుడూ కూడా మీ కుటుంబం ఒక ఫ్యామిలీ లాగా, ఒక ఫ్యామిలీకి ఎలాగ డాక్టర్ ఉంటాడో ఒక ఫ్యామిలీ జ్యోతిష్కుడు ఉంటే వారి దగ్గర చూపించుకుంటే మీకు ఇంకా మంచి ఫలితాలు క్లారిటీగా రావడం జరుగుతూ ఉంటుంది. అంటే మీ యొక్క జన్మజాతకం కేవలం మీ బట్టే కాకుండా మీ భార్య, మీ తల్లిదండ్రులు, మీ తోడబుట్టిన వారు, మీ యొక్క సంతానాన్ని బట్టి కూడా మీ జాతకంలో ఉన్నటువంటి గ్రహస్థితులు అప్పటికప్పుడు కొన్ని ప్లస్ మైనస్ కూడా ఇస్తుంటాయి. కాబట్టి మీ యొక్క జన్మజాతకాన్ని పూర్తిగా తెలుసున్న మంచి జ్యోతిష్కుడి దగ్గర చూపించుకొని ఆ విధంగా మీరు ఫలితాలను తెలుసుకుంటే మీ జీవితంలో ఉన్నటువంటి సమస్యలు పరిష్కారం అయ్యే అవకాశం ఉన్నది. సో అలాగే ఏదన్నా జాతకంలో బలం పెరగాలంటే పుణ్య కార్యక్రమాల ద్వారా దైవ బలం పెంచుకునే అవకాశం ఉంది. అంటే ఎవరు ఎక్కువగా మనం దానం చేయడం వల్ల, ఇతరులకి సహాయం చేయడం వల్ల, వృద్ధులకి సహాయపడడం వల్ల మీ యొక్క పుణ్యఫలం పెరుగుతుంది. అంటే ఏదైనా అష్టమం అన్నది మన కష్టాలకు కారణమవుతుంది. మనం చేసే ధర్మాల ద్వారా, డొనేషన్స్ ద్వారా కంపల్సరిగా మీ యొక్క అదృష్టం పెరుగుతూ ఉంటుంది. ధర్మం అది చేసేటప్పుడు కూడా అది ఊరిగా పెద్దగా మనం ఈ పేరు చెప్పుకొని పబ్లిక్గా ఎంత పలానా ఇంత దానం చేసాం, ఈ పలానా గుడిలో ఒకసారి ఏం చేస్తుంటారంటే ఏదో ఫ్యాన్ ఒకటి వేస్తూ ఉంటారు, దానిపైన పలానా వాడు ధర్మం అని రాస్తారు, అంటే డొనేషన్ అని రాస్తారు. అలా చేయడం వల్ల ఇంకా ఎక్కువ పాపం కలిగే అవకాశం ఉంది. భగవంతుడు మనకి ఇచ్చాడు, భగవంతుడే మన ద్వారా చేయించుకుంటాడు, కానీ మనం భగవంతుడికి ఇవ్వడం అనేది ఎక్కడన్నా హాస్యాస్పదం. కాబట్టి అటువంటి ప్రయత్నాలు చేయకుండా సాధ్యమైనంత వరకు మీ యొక్క తాహతను బట్టి, మీ యొక్క స్థాయిని బట్టి కూడా ధర్మం చేయవలసి ఉంటుంది. లేనివాడు ఒక రూపాయి ధర్మం చేసినా అది అతడి ఖాతాలో ధర్మ ఫలితం కలుగుతుంది. అయితే ఉన్నవాడు వాడి స్థాయిని బట్టి వాడు కూడా రూపాయి చేస్తే వాడికి పెద్దగా ఫలితం రాదు, దానివల్ల ఉపయోగం కూడా లేదు. కాబట్టి ఏదన్నా ఒక పని చేసినప్పుడు అది అవతల వాడికి ఉపయోగం ఉండాలి, అది మీ యొక్క స్థాయికి తగ్గట్టుగా ఉండడం జరుగుతుంది. అందుకే మొత్తం మీద ఎక్కువ ధర్మ కార్యక్రమాలు చేయడం వల్ల కంప్లీట్గా మీ యొక్క దోషాలు పరిహారం అవుతాయి. అలాగే మూగజీవులకు కూడా సాధ్యమైనంత వరకు సేవ చేయడం అన్నది మంచిది. స్వస్తి.